గద్వాల రాయచూర్ రహదారిపై కళాశాల వద్ద బస్సులు నిలపాలని, బస్టాప్ నిర్మించాలని ధర్నా నిర్వహించిన ఏబివిపి గోన్పాడు పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు. డిఎం వచ్చే వరకు ధర్నా నిర్వహిస్తామని విద్యార్థులు చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న గద్వాల రూరల్ ఎస్ఐ వచ్చి విద్యార్థులతో మాట్లాడుతూ డిఎంతో మాట్లాడి సమస్యని పరిష్కరిస్తామని చెప్పడంతో ధర్నా విరమించిన విద్యార్థులు.
కావాలి రావాలి, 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 చెప్పాలి చెప్పాలి, రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి, చెప్పాలి చెప్పాలి.
ప్రతి క్షణం.
విద్యార్థులకు వచ్చిన కూడా కాలేజ్ ఉన్నది అందరికి తెలుస్తుంది. ఇక్కడ మన విద్యార్థుల కోసం బస్సు ఎందుకు ఆపారు మీరు? సార్ మేము చెప్పి ఆడ ఫోన్లో మాట్లాడే విద్యార్థులకు అందరికి కెమెరా ఉంది కదా. తెలియక 5 నిమిషాలు.
ఎవరు రోజు ఎట్లా వెళ్తారు మీరు ఇక్కడి నుంచి?
సార్ లేట్ అయిపోతున్నాం సార్, 6 పోతున్నాం సార్.
ఇక్కడి నుంచి ఎట్లా వెళ్తారు అంటున్నా? ఎట్లా, ఏ బస్సులో పోతారు?
రాయచూర్ బస్సెస్కి వెళ్తున్నాం.
అదే ఆర్టీసీ బస్సులా వేరే బస్సులా?
RTC bus sir.
మరి ఆపుతారంటావు?
సార్ 6:37 అవుతుంది సార్, అందరినీ ఎక్కించుకున్నారు, స్టూడెంట్స్ ఆడుతున్నారు. 2 మినిట్స్ ఆడుతున్నారు సార్ బస్సు ఇక్కడ.
ఏంటిది? బస్సు ఆపుతారు, ఎట్లా పోతారు? ఎవరు? ఏ బస్సు ఆపలేదు?
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.